Hi friends, welcome to my channel. దీప తన కన్న కూతురు అన్న నిజాన్ని తెలుసుకున్న దశరథ షాక్లో జ్యోత్స్న. అసలు దశరథ దీపే తన కన్న కూతురు అన్న నిజాన్ని ఎలా తెలుసుకున్నాడు, సీరియల్లో ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. పారిజాతం ఉదయాన్నే లేచి గబగబా బయటకైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతాన్ని చూసిన జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని, ప్రతి విషయం కూడా నాకు చెప్తావు కదా, అలాంటిది నాకు చెప్పకుండా ఎక్కడికో హడావిడిగా వెళ్ళిపోతున్నావు అని అంటూ ఉంటుంది. ఏం లేదే, దాసుగాడు బాగా గుర్తొస్తున్నాడు. అసలు వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, అసలుకే వాడికి మతి స్థిమితం లేదు కదా. ఒకసారి కాశీ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, తను ఏమైనా మనుషుల్ని పెట్టి వెతికిస్తున్నాడో లేదో వాడిగా ఏమీ తెలీదు. కనీసం నేనెళ్ళి ఏదైనా సలహా ఇస్తే వాడు చేస్తాడు కదా అని చెప్పి పారిజాతం అయితే బయలుదేరుతుంది కాశీ దగ్గరికి. జ్యోత్స్న అయితే, నీ కొడుకు దొరికినా నీ దాకా రాడు, నేను మనుషుల్ని పెట్టి ఈలోపే చంపించేస్తాను. ఏంటో గ్రాని, పిచ్చిదానిలాగా కాశీ దగ్గరికి వెళ్ళి ఏదో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అయితే రౌడీలకి ఫోన్ చేస్తుంది. నేను పంపించిన ఫోటోలో ఉన్నవాడు దొరికాడా లేడా, దొరికిన వెంటనే ఏసి పడేయండి, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక రౌడీలైతే ఆ ఫోటోలో ఉన్న మనిషిని ఎలాగైనా వెతికి చంపేయాలి అని చెప్పేసి మొత్తం ఊరంతా కూడా వెతికేస్తూ ఉంటారు. పారిజాతం కాశీ దగ్గరికి వెళ్ళంగానే స్వప్న అయితే, ఏంటి ఉదయాన్నే ఊడిపడ్డారు మా ఇంటికి అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఏదో ముష్టి పడేస్తావనేమి ఇక్కడికేం రాలేదు, నా కొడుకు గురించి అసలు ఎవరైనా వెతుకుతున్నారా లేదా తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను అని అంటూ ఉంటుంది. ఏమన్నా టీ పెట్టమంటారా, కాఫీ పెట్టమంటారా అని వినయంగా అడుగుతూ ఉంటుంది స్వప్న. అప్పుడే పారిజాతానికైతే డౌట్ వస్తుంది. వామ్మో, ఇదేంటి కొత్తగా టీ పెట్టినా అని అడుగుతుంది, ఒకవేళ టీలో ఏమైనా కలిపేసి కానీ నాకు ఇచ్చేస్తుందో ఏంటో, అసలుకే నేనంటే దీనికి అస్సలు ఇష్టం ఉండదు, నాకేం వద్దులేమ్మా, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను. ఏరా కాశీ, దాసు గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది. లేదు నానమ్మ, నేను వెతుకుతున్నాను, తెలిసిన వారందరితోటి ప్రయత్నిస్తున్నాను, అసలు నాన్న ఎక్కడైనా ఉన్నాడా అని చెప్పేసి, కానీ నాన్న ఎక్కడా కనిపించలేదు. మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా, అసలుకే నాన్న ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో నాకేమీ తెలియట్లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలా అని అంటూ ఉంటాడు.
సరేలేరా, దశరథకి అలాగే శివనారాయణ గారికి కూడా చెప్తాను. ఆయనకి చెప్తామంటే శివనారాయణ గారు దాసు అంటేనే మండిపడిపోతాడు. కానీ దశరథకి చెప్తాను, పోలీసులు వీళ్ళందరూ కూడా దశరథకి బాగా తెలుసు. అలా దశరథ పేరు చెప్తే వెంటనే వెతికించేస్తాడు అని చెప్పేసి నువ్వు కూడా నీ ప్రయత్నం చెయ్యి అని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. దశరథ అయితే హాల్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే కార్తిక్ వచ్చి ఏంటి మావయ్య దిగాలుగా కనిపిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదురా, ఏదో జరుగుతుంది, అదేమీ తెలియట్లేదు. కొన్ని నిజాలు నిజాల్లాగే కనిపిస్తున్నాయి, కొన్ని అబద్ధాలు నిజాలైపోతున్నాయి, అసలు ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉండంగా వెంటనే కార్తిక్ అయితే అన్ని నిజాలు బయటపడతాయి మావయ్య, అన్ని నిజాలు నువ్వే తెలుసుకుంటావు. ఎప్పటికైనా సరే అబద్ధం అబద్ధంలాగే మిగిలిపోతుంది, నిజం నిప్పులాగే ఉంటుంది. అరే కార్తిక్, నేను ఒకటి అడుగుతాను, కాదనకుండా చేస్తావా అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. ఏంటి మావయ్య నువ్వు అడగడం, నేను కాదండమేనా? నేను చెయ్యగలన పనైతే తప్పకుండా చేస్తాను అని చెప్తూ ఉంటాడు కార్తిక్ అయితే. లేదురా, ఒకసారి శౌర్యని చూడాలనిపిస్తుంది అని చెప్పంగానే కార్తిక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మావయ్య నువ్వు చెప్తుంది, శౌర్యని చూడాలనిపించడం ఏంటి అని చెప్పంగానే, ఏమోరా మొన్న అది ఇంటికి వచ్చిన తర్వాత నాలో చాలా సంతోషం కలిగింది, నా మనసుకి చాలా హాయిగా అనిపించింది, ఒకసారి దాన్ని తీసుకురారా, ఇవాళ స్కూల్ సెలవే కదా అని చెప్తాడు. సరే మావయ్య, నేను శౌర్యని తీసుకువస్తాడు.
నేను తీసుకొస్తాను అని
శౌర్య రావడం చూసిన జ్యోత్స్న అయితే, ఏంటి మళ్ళీ దీన్ని తీసుకొచ్చారు, ఇదేమైనా గిల్లా సత్రమా? ఇక కార్తిక్ దీప అయితే ఈ ఇంటి పని వాళ్ళు కాబట్టి రోజు వస్తారు, దీన్ని ఎందుకు పద్దాకలా తీసుకొస్తున్నారు, మొన్నే కదా అంత గొడవ జరిగింది, మళ్ళీ ఎందుకు తీసుకువస్తున్నారు అని చెప్పి జ్యోత్స్న అయితే అంటుంది. అప్పుడే దశరథ అయితే, చిన్న పిల్లలకి కూడా నువ్వు ఇలాగా చెయ్యడం అస్సలు బాలేదమ్మా, నువ్వు కాస్త మారాలి జ్యోత్స్న, ప్రతిదీ చిన్న పిల్లలకి కూడా ముడిపెట్టొద్దు, నేనే తీసుకురమ్మని చెప్పాను, అందుకే కార్తిక్ తీసుకువచ్చాడే తప్ప వాళ్ళకు వాళ్ళుగా ఏమీ రాలేదు కదా అని చెప్పేసి అయితే జ్యోత్స్న అంటాడు. జ్యోత్స్న అయితే ఇంకా ఎలా ఏం చెప్పాలి అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక దశరథ శౌర్యాన్ని తీసుకుని వెళ్ళి గదిలో ఆడిస్తూ ఉంటాడు. అలా సుమిత్ర కూడా చాలాసేపు ఆడుతూ ఉంటుంది. ఇక నేను ఆడలేనమ్మా, అసలుకే నా కాలు బాగాలేదు కదా, నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి సుమిత్ర వేరే గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో దశరథ తన మెడలో ఉన్న చైన్ చూస్తాడు. ఏంటి శౌర్య, ఇదేదో కొత్తగా కనిపిస్తుంది అని చెప్పంగానే, ఇది మా అమ్మ నాకు ఇచ్చింది, ఇది మా అమ్మదే, మా నాన్న మా అమ్మకిచ్చాడు, మా అమ్మ నాకిచ్చింది, ఇదంటే మా అమ్మకి నాన్నకి కూడా చాలా ఇష్టం, ఎప్పుడు కూడా దీన్ని మెల్లో నుంచి తీయొద్దని చెప్పింది మా అమ్మ అని చెప్పంగానే, అయితే ఇందులో ఏముంది ఒక్కసారి నేను చూడొచ్చా అని చెప్పేసి చైన్ పట్టుకుని లాకెట్ అయితే ఓపెన్ చేస్తాడు. అందులో ఉన్న దశరథ సుమిత్ర ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది, ఇది నేను నా కూతురికి వేసింది కదా, అయినా ఇప్పటి వరకు నాకు గుర్తుకే రాలేదు. జ్యోత్స్న మెల్లో ఎప్పుడూ ఎలాంటి చైనా దొరకలేదు, అంటే నా కూతురు దీపేనా? అందువల్లేనా దీప మీద అందరూ నిందలు వేసినా కూడా నాకు ఎలాంటి కోపం రావట్లేదు. ఏ బంధం ఉంది కాబట్టే మళ్ళీ నా కూతురు నా దగ్గరికే వచ్చింది అని చెప్పేసి సుమిత్రకి కూడా ఇదంతా కూడా చూపించి చెప్తాడు. సుమిత్ర కూడా దీపే తన కన్న కూతురు అని నమ్మి జ్యోత్స్న దగ్గరికైతే వస్తుంది. ఏంటి మమ్మీ ఎలాగొచ్చారేంటి అని చెప్పంగానే, నువ్వు మా కన్న కూతురు కాదు కదా అని చెప్పంగానే, ఏంటి మమ్మీ మీకేమైనా మైండ్ డిస్టర్బ్ అయిందా ఏంటి, నేనే మీ కన్న కూతుర్ని శివనారాయణ గారి మనవరాల్ని అని చెప్తుంది. వెంటనే దశరథ అయితే జ్యోత్స్న చెంప పగల కొడతాడు. నువ్వు నా కూతురువని నీ ప్రవర్తన ద్వారా అర్థమైపోయింది. నువ్వు దాసుని చంపాలనుకున్నప్పుడు నేను అన్నీ చూశాను, అయినా ఎక్కడో ఒక మూల నా కూతురు అవ్వే ఉంటావు అని నమ్మకంతో ఉన్నావు, కానీ నువ్వు నా కూతురువి కాదన్న నిజం తెలిసిపోయింది అని చెప్పంగానే అక్కడికి వచ్చిన కార్తిక్ అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. దీపే ఈ ఇంటి వారసురాలు, దీపే మీ కన్న కూతురు, అది మీకు చెప్పాలంటే నేనే ఆలోచించాను, ఎందుకంటే ఏం చెప్పినా కూడా మీరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎప్పుడైతే ఆ పరిస్థితులు ఏర్పడతాయో అప్పుడే దీప ఈ ఇంటి వారసురాలుగా పరిచయం చేయాలని అనుకున్నాను అని చెప్పి కార్తిక్ అయితే చెప్తాడు. ఇక ఇదంతా చూసిన జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది.